Nellore YCP rural incharge Anam Vijay Kumar Reddy గారి జన్మదిన సందర్భంగా చింతారెడ్డిపాలెం ఆనం విజయకుమార్ రెడ్డి నివాసం నందు వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆనం విజయకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, నా జన్మదిన సందర్భంగా అన్ని నియోజకవర్గాల నుంచి వైసీపీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయాభిలాషులు నా కోసం వచ్చి నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని మీడియా ద్వారా తెలియజేశారు.
మురళి మురళి ఒక్క నిమిషం మురళి, లేడీస్ వెళ్ళిపోతే నెక్స్ట్
ఓ మొల్లనా, నువ్వు నాలుగైదు విడతలు వస్తున్నావు నువ్వు.
పెట్టుకో. రాండమ్మా, రండి, మీరు రావాలా?
నిలబడండి అమ్మా, నిలబడండి అమ్మా, అందరూ చూడండి. మొల్లనా కొంచెం ఆ పక్క పో అన్నా, కొంచెం ఆ పక్క పోండి అన్నా, అన్నా అన్నా, ఆ సైడ్ వాళ్ళు కొంచెం చదివితే వాళ్ళందరూ అన్నా కొంచెం జరగండి.
నువ్వు ఇట్రా. చెయ్యి పట్టుకో.
లావు ఉన్నాను కదా,
మధ్యలో ఎందుకు దూరణం? 17 మీ వాళ్ళని అందరూ వచ్చి
31 ఉన్నదా? 31 వచ్చేసి 31 వచ్చేయండి.
నేను ఒకటి నువ్వు ఒకటి, 17 వాళ్ళు ఉండాలట. మీరు పక్క వచ్చేయండి. ప్రభాకర్ పక్క రండి. రా పొట్టేపాడు చిన్న ముందుకు రండి.
అటు
సీనయ్య సజ్జాపురం కూడా ఉండారా? అందరూ వరకు ఉన్నారా?
ఆపోజిట్ అయిపోతుంది వాళ్ళ బ్యాచ్.
నెక్స్ట్ ఆమంచర్ల వాళ్ళు రండి. ముందుకా ఆమంచర్ల
అయ్యా పొట్టేపాలెం ఆమంచారా?
మీరందరూ ఒకసారి వదులు వాళ్ళు మీ వెనకనే.
సరే సరే, ఆమంచారా
ముందుకెళ్తే మనసు రాదు. అంటే ఇద్దరు వరకు తీసుకోవచ్చు, అందరిని కవర్ చేసుకోవచ్చు.
ఆ వెనకోళ్ళు కూడా ముందుకు రండి.
ఎవరు బ్యాచ్ తెలియట్లే.
ఈ పక్కరా వచ్చి వచ్చి ఆ వెనకోళ్ళు అభయ ఒక 5 నిమిషాలు ఆగనండి, ఆగండి.
ఏం చేసి మీరు వచ్చేస్తే మూడో వాటి వాళ్ళ నేను నిలబడి మూడో వాటి నిలబడి అయిపోద్ది. ఒకటి
ఒకటి.
చూడండి ఒకసారి చూడండి.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, మా కుటుంబ శ్రేయోభిలాషులు అందరూ కూడా నా జన్మదినాన్ని పురస్కరించుకొని మా కుటుంబాన్ని ఆశీర్వదించడానికి పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా సోదరి సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా రేపు భవిష్యత్తులో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మా నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ఈ దినం మేమందరం కూడా ఈరోజు పునరంకితమై మా కార్యక్రమాల్ని ఏకలక్ష్య దిశగా మేమందరం కూడా కలిసి ముందుకు పోవటం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగానే నాకు మద్దతు తెలిపి నన్ను ముందుకు నడిపించడానికి మేమందరం ఉన్నాము నీకు తోడని చెప్పడానికి ఇక్కడ విచ్చేసినటువంటి మా సోదరి సోదరులందరికీ కూడా మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతూ పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కరిస్తున్నాను. నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.